ఏ హాయ్ హలో నమస్తే welcome channel Ganesh మాట్లాడుతున్నా. సో చిన్నప్పుడు అయితే మనం ఇంట్లో ఉన్న ఫోన్లు పలిగిపోయిన ఫోన్లు ఇస్తే గిలాసులు అవి ఇచ్చిపోతారు కదా ఎక్సెల్ మీద. నేను ఏం చేస్తారో అని అనుకుంటున్నా, కానీ ఇగో చూడండి అగో ఎట్లా చేస్తుంది చూడవో చూడండి అగో. దాన్ని అయితే ఒక మిషన్ లో అయితే వేసేసిర్రు, దాన్ని కాల్చిరు ఫస్ట్. దాంట్లో మిషన్ మిషన్ లో వేసి దాని తర్వాత అగో ఇటు అటు రుబ్బి దాంట్లో ఏమో పొడి వెళ్తుంది చూడవో. ఇక దాని తర్వాత ఏమో ఒక జాలిలాగా పట్టేసి దాంట్లో పట్టిండు అగో చూడండి అగో. ఒక జాలీలా పట్టేసి దాని తర్వాత ఏం చేస్తుండో చూడండి మీరే క్లారిటీగా. అగో అగో చూడండి అగో Nayana అగో చూడండి అగో ఏదో తయారైతున్నాయి చూడండి. వేడి చేసి దాన్ని బ్లాక్ కలర్ ని ఆ పొడిని వేడి చేసి డాంబర్ లెక్క ఉందో ఏమో ఏమో ఉంది. దాని కింద అగో చూడండి అగో నాకు తెలిసి బంగారం అనుకుంటా. దాంట్లో ఎంత ఉంటుందో చూడండి అగో. ఇగో లిక్విడ్ లో అయితే కలిపిరాగో, దాని తర్వాత అట్లా వెళ్ళింది అగో చూడండి అగో. అట్లా తీస్తారు అనుకుంటా అగో బిల్ల అగో బంగారమే అది చూడండి అగో. ఎంత.